3వ వచనం, యోహాను సువార్త 12. మిక్కిలి విలువగల
అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని
చాలా ఒక్క మాట తీసుకొని చదివేసి చదువు కంప్లీట్.
యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
Amen. Worship is something, it is costly thing. విలువైనది ఆరాధన. అచ్చ జటామాంసి ఆయన యేసయ్యకు ఆరాధిస్తుంది. It is not cheap thing, అది విలువలేనిది కాదు, కాస్ట్లీ థింగ్. ఆయన ఎదుట పగలగొట్టింది. కాస్ట్లీ వర్షిప్ అనొచ్చు ఆమె worship. It's a costly worship, ఖరీదైన ఆరాధన. హల్లెలూయా. ఖరీదైన ఆరాధన. It is not cheap thing కాదు ప్రియులారా. Whenever we come to worship the Lord, ప్రభువుని ఆరాధించడానికి వచ్చినప్పుడు మన జీవితంలో ఒక విలువైనది ఇస్తున్నాం మనము. అది మర్చిపోవద్దు. అది చీప్ కాదు, ఏదో పాడదాం, ఎట్లనో కొడదాం, ఏదో చేద్దాం అనుకుంటారు. No, it is something serious business with the Lord. ఏదో ఒక చేద్దాం, ఏదో పాట తీయండి బ్రదర్, అట్లా కాదు. No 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 no. అందుకే అంటాడు కదా, మీరు నన్ను తండ్రి అంటున్నారు, ఎవరైనా నాకు మర్యాద ఇస్తుంది? యజమానుడు అంటున్నారు, ఎవరైనా నాకు భయపడుతుంది అంటాడు. అంటూ ఏమంటాడు తెలుసా కాంటెక్స్ట్లో? మీరు గుడ్డిదాన్ని తీసుకొని వస్తున్నారు నాకు, అంటే పనికిరాని దాన్ని, చీప్ దాన్ని, మీకు పనికిరాదు, పక్కోడికి పనికిరాదు. That thing you are bringing to me and you says you are my Lord. అదే మీ యజమానికి ఇస్తే వాడు ఊరుకుంటాడా? Whenever we come to the Lord, we should give costly, విలువైనది ఇవ్వడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ప్రియులారా, ఆమె ఉన్నటువంటి రోజుల్లో అచ్చ జటామాంసి ఆ బాటల్ ఒక సంవత్సరపు జీతము వెలనంట. 1 year, ఒక సంవత్సరము కష్టపడితే వచ్చిన జీతము ఆ పర్ఫ్యూమ్ బాటిల్. పర్ఫ్యూమ్ బాటిల్ అంటే ఒక సంవత్సరము జీతం అంటే ఎంత కాస్ట్లీ థింగ్ ఆలోచించండి. అండ్ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నేను చీప్ తీసుకొచ్చి చేస్తానని ఆమె నా ఇంటిలో ఉన్న విలువైన దానిని ప్రభు పాదాల దగ్గర పగలగొట్టేస్తాను. హల్లెలూయా. ప్రియులారా, whenever we come to the Lord, నేను ఇది అంటున్నప్పుడు మీరు కాస్ట్లీ థింగ్స్, ఎక్కువ డబ్బు గురించి మాట్లాడట్లేదు నేను. I'm not talking about that. You know the most important thing in worship, చాలా విలువైనది ఏంటో తెలుసా దేవుని దృష్టిలో? Your heart, మన జీవితాలు. It has to be, అవి ప్రభు సన్నిధిలో పగలబడాలా, ప్రభు సన్నిధిలో పెట్టబడాలా, మన జీవితాలు ప్రభు సన్నిధిలో పగిలిపోవాలా. It has to be break. ప్రియులారా, ఆ పర్ఫ్యూమ్ బాటిల్ అట్లాగే ఉంటే వాసన రాదు, మేబీ కొద్దిగా రావచ్చేమో కానీ ఇప్పుడు ఆ పర్ఫ్యూమ్ బాటిల్ ప్రభు పాదాల దగ్గర పగలగొట్టబడినప్పుడు ఇల్లంతయు సువాసనతో నిండింది. హల్లెలూయా. It spread like anything. ఈరోజు నీ నా జీవితాలు విరవబడకపోతే, నీ నా జీవితాలు పగలగొట్టబడకపోతే, నీ నా జీవితాలు ప్రభు పాదాల దగ్గర పెట్టబడకపోతే మన జీవితాలు ప్రభు కొరకు సువాసనగా బ్రతకలేము. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది, wow, what a perfume it is, ఏం వాసన వస్తుంది. మన జీవితాలు ప్రభు సన్నిధిలో పగలగొట్టబడకపోతే, అట్లాగే ఉంటే ఏం లాభం లేదు, అట్లాగే పెడితే ఏం లాభం లేదు. అది పగలగొట్టబడినప్పుడే అందరూ మన జీవితాలను ద్వారా ప్రభుకి మహిమ చెల్లిస్తారు. హల్లెలూయా. 5 రొట్టెలు 2 చేప విరిచి విరవబడినప్పుడే ఆశీర్వాదకరంగా ఉంటాం, పగలగొట్టబడినప్పుడే ఆశీర్వాదకరంగా ఉంటాం. ఈరోజు మన జీవితాలు ప్రభు సన్నిధిలో పగలగొట్టబడాల. There is self centered people we are. మనము స్వచిత్తాన్ని ఆలోచిస్తున్నాం, మన కోరికలు, మన చిత్తము, మన ఆశలు, మన స్వార్థాలు. Today it has to be, అవి పగలగొట్టబడాలి. Lord, let your name be glorify through our life. మా జీవితాల ద్వారా నీకు ప్రీతికి రావాలా, మా జీవితాలు మీకు ప్రీతికరంగా ఉండాలా, మా జీవితాలు ఒక సజీవ యాగముగా నీ ఎదుట ఉండాలా ప్రభా. పగలగొట్టబడాలి. Worship is a costly thing, costly worship. మన జీవితాల్లో ఆయన సన్నిధిలో పగలగొట్టబడాలి. ఈరోజు ఇంకా ఎక్కడైనా దేవునికి అధికారం ఇయ్యని చోటు ఉంటే, ఇంకా మారుమూలల్లో అక్కడక్కడక్కడ మూలల్లో ఆయనకు అధికారం ఇవ్వకపోతే, ఆయనకు స్థానం ఇవ్వకపోతే, ఆయనకు అవకాశం ఇవ్వకపోతే, ఇంకా నీ స్వార్థమే, నీకు నువ్వే రాజుగా రాణిగా నీ హృదయాన్ని నీ జీవితాన్ని ఏలుతుంటే ఈరోజు ప్రభు పాదాల దగ్గర పెట్టబడాలి. దేవా, నా చూపులు, నా నడకలు, నా క్రియలు, నా తలంపులు, నా చేష్టలు, నా నోటి మాటలు, నా పడక, నా నడక, నా ఆలోచనలు అన్నీ Lord, I bring before you Lord, నీ ఎదుట తెస్తున్నా.
Lord, I break it. దాన్ని పగలగొడుతున్న ప్రభా. ప్రియులారా, ఒక్కసారి బాటిల్ పగిలిందంటే మళ్ళీ దాన్ని కూర్చలేం, సరిచేయలేం. అంతే, it has to be. మళ్ళీ మన స్వార్థానికి ఇంకా తీసుకోవద్దు, ఇంకా మన స్వచిత్తానికి తీసుకోవద్దు, పగలగొట్టబడాలి. Costly worship. చూడండి అక్కడ విలువ గల. అందుకే ప్రభు కొరకు వచ్చినప్పుడు చాలా ఇంతకుముందు హెబ్రీ 11:4లో కూడా చూసాం. అక్కడ ఒక మాట రాయబడి ఉంది, చదువుతాం. అక్కడ హేబేలు గురించి చెప్పబడిన మాట. హేబేలు కూడా ఏమి ఇవ్వడానికి వచ్చాడు, తన అర్పణ ఇవ్వడానికి ఎట్లా ఇచ్చాడో చాలా చక్కగా ఉంటుంది. 11:4.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
శ్రేష్టమైన బలి. ఇంగ్లీష్ బైబిల్లో ఎక్స్పెన్సివ్ అన్నమాట, కాస్ట్లీ అన్నమాట, వాల్యుబుల్ అన్నమాట వివిధ రకాల భాషల్లో ఉంది. వాల్యుబుల్, ఎక్స్పెన్సివ్, ఎక్స్పెన్సివ్ నానా మోర్ ఎక్సలెంట్. ఆ ఇంగ్లీష్ బైబిల్ మోర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కన్నా మోర్ ఎక్సలెంట్, శ్రేష్ఠ, అతి శ్రేష్టమైనది లాగా. He gave his best to the Lord అనొచ్చు. He gave his best to the Lord. ఈరోజు మనం దేవుని కొరకు ఏం చేసిన ప్రియులారా, if you clap for the Lord, clap 100% పర్ఫెక్ట్గా. If you sing, sing మనసంతా హృదయలోతులు. If you pray, pray totally. Do the best thing for the Lord. ఊడుస్తావా, పర్ఫెక్ట్గా ఊడువు. ఎందుకో తెలుసా? ఇది దేవుని పని కనుక. టీ చేస్తావా, మంచి ఏదో చేస్తాను వాళ్ళు తాగిపోతారులే కాదు. Do your best because it is link with the Lord. భోజనాలు వండుతామా, do your best. Washrooms కడుగుతామా, do your best. ఏం చేసినా దేవునికి సంబంధించింది అయితే ప్రియులారా అద్భుతంగా చేయడం నేర్చుకోవాలి మనం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభుకి మహిమ కలుగును గాక.